మానవ హృదయంలో అగ్రత్రయ కవాటము, అగ్రద్వయ కవాటాలు ఉండే స్థానం మీద బిట్ అడగడానికి అవకాశం ఉంటుంది. సో చూడండి, ఇది చాలా కన్ఫ్యూజ్గా ఉంటుంది. సో ఈజీగా సింపుల్గా ఎట్లా గుర్తుపెట్టుకోవాలనేది కూడా దీనికి ఒక కోడ్ ఉంది. అగ్రత్రయ కవాటం ఎక్కడ ఉంటుంది, అగ్రద్వయ కవాటం ఎక్కడ ఉంటుందో ఒకసారి చూద్దాం. అగ్రత్రయ కవాటం తీసుకున్నట్లయితే కుడి కర్ణిక కుడి జఠరిక మధ్యలో ఉన్నటువంటి గోడ మీద ఉంటుంది. ఓకే, కుడి కర్ణిక కుడి జఠరిక మధ్యలో మనకి అగ్రత్రయ కవాటం ఉంటుంది. అదేవిధంగా అగ్రద్వయ కవాటం అనేది ఎడమ కర్ణిక ఎడమ జఠరిక మధ్యలో ఉన్నటువంటి ఆ గోడలో మనకి అగ్రద్వయ కవాటం ఉంటుంది. మరి దీన్ని ఎట్లా గుర్తుపెట్టుకోవచ్చు అంటే చూడండి, ఆల్రెడీ మనం చెప్పాము, కుడికి ఎక్కువ ప్రయారిటీ ఇస్తాము, ఎడమకి తక్కువ ప్రయారిటీ ఇస్తాము. కాబట్టి కుడి చేతికి ఎక్కువ ప్రయారిటీ ఇచ్చాం కాబట్టి అక్కడ మూడో నెంబర్ అనేది గుర్తుపెట్టుకోండి. మూడు అంటే అగ్రత్రయ. ఎడమ చేతికి తక్కువ ప్రయారిటీ ఇచ్చాం కాబట్టి రెండు అగ్రద్వయ. కాబట్టి అగ్రద్వయ కవాటం ఎక్కడ ఉంటుందంటే ఎడమ పక్కన, అంటే ఏంటి తక్కువ నెంబరు రెండు అని గుర్తుపెట్టుకోండి, అగ్రద్వయ కవాటము. అగ్రత్రయ కవాటం ఎటు పక్కన ఉంటుందంటే కుడి పక్కన ఉంటుంది, అంటే ఏంటి మూడో నెంబరు, కుడి చేతికి ఎక్కువ కాబట్టి అగ్రత్రయ కవాటము. అగ్రద్వయ కవాటానికి ఉండే ఇంకో పేరు ఏంటంటే మిట్రల్ కవాటం అని అంటారు. దానికి మిట్రల్ కవాటం అని దేన్ని